హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? ఇవాళ నేను Part 1లో ఒక బ్రెడ్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. అదేంటంటే బ్రెడ్ రస్మలై అనమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. స్వీట్ ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ స్వీట్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఇక్కడ ఇండక్షన్ స్టవ్ మీద నేను ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులో ఒక హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ అయితే చేస్తున్నాను. మీకు ఎంతమంది ఉంటే అంతమంది మీ క్వాంటిటీని బట్టి మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ చేసుకోండి. ఇక్కడ నేను పాలు బాగా మరిగించిన తర్వాత చూపిస్తున్నాను కదా, ఒక గిన్నె నిండా చక్కెర వేసుకుంటున్నాను. మీకు తగినంత వేసుకోండి. నేను చేసేదానికి ఈ గిన్నె నిండా అయితే చక్కెర స్వీట్నెస్ అనేది సరిపోతుంది. చాలా బాగుంటుంది ఈ రెసిపీ అనేది. రస్మలై అంటేనే చాలా ఫేమస్ కదా. సో నేనైతే బ్రెడ్తో చేస్తున్నాను. నెక్స్ట్ టైం కూడా నేను రస్మలై పన్నీర్తో చేస్తారనమాట, అది కూడా చూపిస్తాను. మీరు ఎప్పుడు నా వీడియోలు చూస్తుంటే మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ చూపించాను కదా రెండు, ఒకటి మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ అనమాట, ఒకటి వచ్చేసి వెనిలా ఎసెన్స్. దీంట్లో మాత్రం నేను వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. ఒక 2-3 డ్రాప్స్ అయితే వేసాను. ఇక్కడ చూస్తున్నారా, ఇది కస్టర్డ్ అనమాట. కస్టర్డ్ పౌడర్ దొరుకుతుంది కదా మనకి, నా దగ్గర అయితే ఎప్పుడు ఉంటుంది కాబట్టి సో నేను ఇక్కడ 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం పూరీ పిండి ఎలా కలుపుకుంటాం పూరీ చేసేటప్పుడు ఆ విధంగా కలుపుకొని ఇలా పాలల్లో, మరిగిన పాలల్లో వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు చిక్కబడేంత వరకు ఇట్లా కలబెట్టుకోవాలి. మాడిపోకుండా కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, ఒక స్పూను ఉంటుంది, చిన్న ప్యాకెట్ తీసుకొని ఒక స్పూన్ ఉంటుంది అందులో, అది ఒక గిన్నెలో వేసేసుకొని మనం చేసుకున్న కస్టర్డ్ ఉంది కదా అది ఇందులో వేసుకొని ఒకసారి క్రీమీలాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత బ్రెడ్ పీసులు ఉంటాయి కదా, మనము బ్రెడ్ పీసులు తీసుకొని మనకి నచ్చిన షేప్లో, నేనైతే రౌండ్గా చేస్తున్నాను. మీకు ట్రయాంగిల్ షేప్ కానీ లేకపోతే ఇట్లా సర్కిల్ చిన్న చిన్న ముక్కలు సైడ్లో ఉన్నవి తీసేసి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. సైడ్లో ఉన్నవి తీసేసి మీకు నచ్చిన షేప్లో చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అందులో వేసేయండి కస్టర్డ్లో. చాలా సింపుల్ అనమాట. సో ఈ విధంగా అయితే నేను రౌండ్గా ఒక గిన్నె పెట్టేసుకొని గిన్నెతోటైతే ఈ విధంగా కట్ చేసుకొని నేను చేసుకున్న క్రీమ్ ఉంది కదా, కస్టర్డ్ అండ్ మిల్క్ పౌడర్తో చేసుకున్న క్రీము దీనికి పూసుకోవాలన్నమాట. ఇలా పూసేసుకొని దీనిపైన మనం ఇంకొకటి బ్రెడ్ పీస్కి పెట్టుకోవాలి. కట్ చేసుకున్నాం కదా మనం రౌండ్గా, అది దీని మీద పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని మనం ఒక సర్వ్ చేసుకుంటే, ఇక్కడ నేను బ్రెడ్తో చేస్తున్నాను కాబట్టి చూడడం కోసం అలా బ్రెడ్ అయితే కట్ చేసుకున్న తర్వాత ఆ విధంగా మధ్యలో కట్ చేసిన తర్వాత సైడ్లో ఉంటుంది కదా, అది ఓన్లీ మీకు చూపించడం కోసం అలా బ్రెడ్ పెట్టాను అనమాట. కొంచెంమంది ఏంటంటే మధ్యలో చూసినప్పుడు ఇడ్లీ అనుకుంటారేమో, అందుకోసమని నేను ఇడ్లీ కాదండి ఇది, నేను బ్రెడ్తో కట్ చేసిన పీసులు అనమాట. సో ఇప్పుడు మనం దానిపైన అంతే కస్టర్డ్ వేసుకున్నాం కదా, అలా వేసుకున్న తర్వాత నేనైతే ఒక 4-5 జీడిపప్పు, అలాగే బాదం పప్పు, ఇంకా కొంచెం 4-5 యాలక్కాయలు అనమాట. ఇలా అన్నీ దంచేసుకున్నాను అనమాట పీసులు. అన్ని పీసులు దంచి వేసుకున్నాను కదా. అసలు అలా వేసుకున్న తర్వాత ఇలా డెకరేషన్ బాగుంటుంది, కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ ఇష్టపడని వాళ్ళు కూడా ఈ స్వీట్ రెసిపీ చేసి చూడండి. చాలా సింపుల్, త్వరగా అయిపోతుంది. బ్రెడ్ ఉందంటే అయిపోతుంది అనమాట. 100% మీకు ఇది సక్సెస్ యూజ్ఫుల్ అవుతుంది అనమాట. చెయ్యండి. Part 2 చూడండి.